కిందికి పెట్టండి, లోగో కిందికి పెట్టండి.
ప్రధాన సమస్య తీసుకొచ్చింది వచ్చేసి మా పెద్దతుంబలం గ్రామాన్ని మండలంగా చేయాలనేసి. ఈ డిమాండ్ ఈ రెండు మూడు రోజుల నుంచి ఉన్నది కాదు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదో సంవత్సరం నుంచి మా పెద్దతుంబలం గ్రామాన్ని మండలం చేయాలనేసి ప్రతిసారి రిప్రజెంటేషన్ ఇచ్చిన ప్రతిసారి కూడా ఈ రోజు అవుతుంది, రేపు అవుతుంది అనేసి దాదాపు ముప్పై ఏళ్ల సమయం పట్టింది. అయినా కానీ ఇప్పటికి మా ప్రజలు అందరూ మేల్కొన్నారు. ఈ కలెక్టర్ కలెక్టర్ కార్యాలయం ముట్టడి చేయడానికి వచ్చిన ప్రధాన కారణం ఏంటంటే మా గ్రామానికి అన్ని అర్హతలు ఉన్నాయి. అన్ని అర్హతలు అంటే మూడు ఎలిమెంటరీ స్కూల్ ఉన్నాయి, హై స్కూల్ ఉంది, పెద్ద ఆసుపత్రి ఉంది, హై స్కూల్కి ప్లస్ టూ క్వాలిఫికేషన్ వచ్చింది, గవర్నమెంట్ ఆఫీసర్ గవర్నమెంట్ భవనాలు ఉన్నాయి, పోలీస్ స్టేషన్ ఉంది, బ్యాంకు సదుపాయం ఉంది, అలాగే ప్రాచీన ఇది కట్టిన రామాలయం రామాలయం ఉంది. ఇన్ని విషయాలు ఉన్నా కూడా మా ఊరిని అన్యాయంగా రాజకీయ కుట్రలకు బలి చేస్తూ గత ముప్పై ఏళ్లుగా అన్యాయానికి గురి చేస్తున్నారు, మండలం కాకుండా అడ్డుకుంటున్నారు. మేము ఈరోజు కళ్ళు తెరుచుకుని మా నాయకులు మనల్ని మోసం చేశారనేసి మేమైతే యువత అందరినీ రైతులందరినీ వేసుకుని ఇక్కడికి రావడం జరిగింది. మీడియా మిత్రులందరూ కూడా ఈ సమస్యని దయచేసి మన ముఖ్య నాయకులకి అందరికీ కూడా, చంద్రబాబు గారికి కూడా, అలాగే మన డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారికి కూడా, నారా లోకేష్ గారికి కూడా అందరికీ చేరేలాగా మీ సహాయ సహకారాలు అందించాలని కోరుతున్నాను. ఎందుకంటే ఈ సమస్య ఇప్పుడు ఈ ఈ చిన్న సమస్య వల్ల మా గ్రామంలో ఆడపిల్లల చదువు ఆగిపోతుంది. పదో క్లాస్ చదివిన పదో క్లాసు చదివిన పిల్లలు యాభై మంది ఉంటే ఇరవై కిలోమీటర్ల దూరం ప్రయాణించి కాలేజీకి వెళ్ళాలనుకున్న ఆడపిల్లలు డ్రాప్ అవుట్ అవుతున్నారు. యాభై మంది ఉన్న పిల్లలు ఐదు మంది ఆరు మంది కాలేజీకి వెళ్తున్నారు. ఇది రాను రాను వచ్చే కాలంలో ఇంకా తగ్గిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే చాలా వరకు పెద్ద సమస్యగా పరిగణిస్తున్నాం దీన్ని మేము. మాకు అన్ని అవకాశాలు ఉన్నాయి, గవర్నమెంట్ భూములు ఉన్నాయి. ఒకవేళ మా మండలానికి మా ఊరికి మండలంగా వస్తే కూడా ప్రభుత్వ భవనాలు కట్టడానికి కూడా మా దగ్గర గవర్నమెంట్ భూమి అవైలబుల్ గా ఉంది. అలా లేని పక్షంలో కూడా మా సైడ్ నుంచి కూడా మేమందరూ ల్యాండ్ పూలింగ్ చేసి భవనాలు ఇవ్వడానికి కూడా రెడీగా ఉన్నాము, ల్యాండ్ ఇవ్వడానికి కూడా రెడీగా ఉన్నాము.
కనబడలేదు, అట్లే పట్టుకో. దాని మీద ఇట్లా వస్తాయి.
నా పేరు నజీర్ మంచాల. నేను మా పెద్దతుంబలం గ్రామ యువకుల్ని ఇక్కడ రిప్రజెంట్ చేస్తున్నాను. Thank you so much.